నమస్కారం, JP News కు స్వాగతం. ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ జనరల్ మేనేజర్ పాద్గెత్వార్, నెల్లూరు రివిజన్ మేనేజర్ మోహన్ రెడ్డి డక్కిలి ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకును సందర్శించి కుబేర్ నాలుగు వందల నలభై నాలుగు డిపాజిట్లను అందజేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ జనరల్ మేనేజర్ మాట్లాడుతూ విరివిరిగా డిపాజిట్లను ప్రోత్సహించవలసిందిగా కోరారు. ఖాతాదారులకు ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ అందించు పలు రుణ పథకాలను వివరించిన ఆయన బ్యాంకు అభివృద్ధికి తోడ్పాటు అందించవలసిందిగా కోరారు. ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ నందు డిపాజిట్ల వడ్డీ రేట్లు చాలా ఎక్కువగా ఉన్నాయని తెలిపారు. ప్రతి ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ అందించే housing loan, education loan, tractor loan మరియు వ్యవసాయ టర్మ్స్ లోన్లు అన్ని రకాల రుణాలు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో G M Padgetwar, R M Mohan Reddy, C M Anjaneyulu, R O staff Ramanjaneyulu, Srikanth, branch manager C H Ravi, field officer Soumya, school officer Anuradha, office assistant Amulya Krupa, messenger Subrahmanyam తదితరులు పాల్గొన్నారు.
నా పేరు మోహన్ రెడ్డి. ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు డక్కిల్లాగా ఎనభై తొమ్మిది శాఖలు ఉన్నాయి తిరుపతి, నెల్లూరు జిల్లాలో. ఈ ఎనభై తొమ్మిది శాఖల్లో మార్చి లెక్కలంటే బ్యాంకుకి మీకు ఎంత ముఖ్యమో మీ అందరికీ తెలుసు. డిపాజిట్లు సేకరించడం, వసూళ్లు పెంచడం, మంచి లోన్లు ఇవ్వటం, ఈ కార్యక్రమాల్లో భాగంగా ఇప్పుడు డిపాజిట్ సేకరణ మహోత్సవాలు జరుగుతున్నాయి. మన భారతదేశంలో ఉన్న ఏ బ్యాంకు ఇవ్వనంత వడ్డీ రేట్లు డిపాజిట్ మీద కుబేర్ పేరుతో మీ చేతిలో పాంప్లెట్ ఉంది. మన ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు దాదాపు ఎనిమిది పాయింట్ మూడు శాతం వరకు అత్యధికంగా వడ్డీ ఇస్తుంది. ఊరికే డిపాజిట్కి వడ్డీ రేటు పెంచేసి గమ్మునా కూర్చుంటే ప్రజలకు తెలియకపోవచ్చు. వాళ్ళు ఏడు శాతానికి ఆరు శాతానికి ఇంకో బ్యాంకులు దాచుకోవచ్చు. వాళ్ళకి పది రూపాయలు ఎక్కువ రావాలి, మన బ్యాంకు అభివృద్ధి చెందాలి అనే ఉద్దేశంతో మన ప్రధాన కార్యాలయం కడప నుంచి జనరల్ మేనేజర్ గారు ఒక కార్యక్రమం లాగా పెట్టి ఈరోజు రాపూర్ నుంచి స్టార్ట్ చేసి సూళ్లూరుపేట వరకు అన్ని శాఖలను సందర్శిస్తూ ప్రజలతో కలిసి, బ్యాంకర్స్తో కలిసి ఈ డిపాజిట్లు కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం మా జనరల్ మేనేజర్ పడిగట్వార్ సార్ ప్రధాన కార్యాలయం నుంచి వచ్చారు ఈరోజు. ఇది ప్రారంభం మాత్రమే. ఈ డిపాజిట్లు ఇంకా అభివృద్ధి చేయడం కోసం రెండు జిల్లాల్లోనూ ఎనభై తొమ్మిది శాఖల్లోనూ ప్రజలకు మరింత చేరువలోకి వెళ్ళేదానికోసం మేము ఒక మహోత్సవంలాగా చేస్తున్నాం. మీరు అది వెయ్యి రూపాయలు కావచ్చు, లక్ష రూపాయలు కావచ్చు, పది లక్షలు కావచ్చు, ఏదైనా అదనపు సొమ్ము ఉంటే భద్రత కోసం, భవిష్యత్తు కోసం ఈ డిపాజిట్ కుబేర్ రూపంలో దాచుకొని, ఒకవేళ మీకు కుబేర్ అన్ని రోజులు కాదు, మేము వారం రోజులు దాని ఏమంటారు అరవై రోజులు మాత్రమే పెడతాం, సంవత్సరం మాత్రమే పెడతాం అంటే అలా కూడా చేసుకోవచ్చు. బట్ ఏది చూసినా కూడా అన్ని బ్యాంకుల కంటే ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకులోనే వడ్డీ అధికంగా ఉంటుంది, భద్రతగా ఉంటుంది. మేము ఎంత సర్వీసులు ఇస్తున్నామో మీ అందరికీ బాగా సుపరిచితమే. గ్రామీణ ప్రాంతాల్లోనే మేము సేవలు అందిస్తున్నాం. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు, కస్టమర్లే మాకు బలం.
సో ఒకరికొకరు సహాయం చేసుకునే దాంట్లో భాగంగా మీ మిగులుధనం ఏదైనా సరే మన బ్యాంకులో దాచి ఈ డక్కిలి గ్రామంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అభివృద్ధికి ఇంతకు ముందులాగే మరింత సహకరిస్తారని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. అలాగే మీకు కావాల్సిన రుణాలు కూడా నిజమైన అభివృద్ధి కోసం, కుటుంబ అభివృద్ధి కోసం, అంటే విద్యకు కావచ్చు, వ్యవసాయానికి కావచ్చు, టర్మ్ లోన్ కావచ్చు, ట్రాక్టర్ కొనుగోలు కావచ్చు, కారు కొనుగోలు కావచ్చు, ఏదైనా వృద్ధికి ఊరికే డబ్బులు తీసి పెట్టుకొని వేరే దానికి వాడేసి మళ్ళీ వడ్డీ కలిపి కట్టించుకొని మీ జీవన ప్రమాణాలు అభివృద్ధి చెందకుండా అట్లా ప్లాన్ చేయకండి. నిజంగా నా కుటుంబం ఈ సంవత్సరం కంటే నెక్స్ట్ సంవత్సరం బాగుండాలంటే నేను ఏం చేస్తే బాగుంటుంది, దాని అవసరాల కోసం అప్పులు తీసుకోండి, తప్పులేదు. మాకు కూడా ప్రతి ఒక్క స్టాఫ్కి ఇక్కడ ఉండే వాళ్ళందరికీ అప్పులు ఉన్నాయి బ్యాంకులో. అప్పు చేయడం తప్పు కాదు, కానీ ఆ అప్పు చేసింది మన జీవన ప్రమాణాలు పెంచేటట్టు ఉండాలి. మన కుటుంబాన్ని వెనక్కి తిరిగి చూసుకుంటే ఐదేళ్ల క్రితం ఎలా ఉన్నాం, ఇప్పుడు ఎలా ఉన్నాం, మన పిల్లలు ఐదేళ్ల తర్వాత ఎలా ఉండాలి, దానికి ఉపయోగపడేటట్టు తీసుకోవాలి, పద్ధతిగా కట్టుకోవాలి. దానికోసం ఎలాంటి రుణాలైనా గ్రామంలో కానీ టౌన్లో కానీ, వెంకటగిరికే పోవాలని పెద్ద లోన్లు, డక్కిల్లో కోటి రూపాయల లోన్ కావాలన్నా ఇస్తారు. దానికి కావాల్సినటువంటి ఫ్యాక్టరీ, దానికి స్థలము ఇలాంటివి చూపిస్తే చాలన్నమాట. అట్లా ఈ అవకాశాన్ని అభివృద్ధి చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అన్ని బ్యాంకుల కన్నా మన బ్యాంకులోనే వడ్డీ రేటు ఎక్కువ ఇస్తారు. దయచేసి అది వెయ్యి కానీ లక్ష కానీ మన బ్యాంకులో దాచి ఈ గ్రామంలో ఉన్నటువంటి సేవలు అందిస్తున్నటువంటి డక్కిలి శాఖ అభివృద్ధికి మీ అందరూ సహకరిస్తారని మనవి చేస్తూ విరమించుకుంటున్నాను.
ఇప్పుడే మన ఆర్ఎం గారు చెప్పినలాగా మన డిపాజిట్ రేట్స్, డిపాజిట్ మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ మహోత్సవ భాగంగా మేము ఇవాళ డక్కిలి డక్కిలి బ్రాంచ్ నుంచి ఈ ప్రోగ్రాం మేము స్టార్ట్ చేశాము. మన డిపాజిట్కు భద్రత ఉండాలి అంటే అది గవర్నమెంట్ బ్యాంక్ ఉండాలి. గవర్నమెంట్ బ్యాంకులో దాచుకుంటే మన డిపాజిట్కు భద్రత ఉంటుంది. మన ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ గవర్నమెంట్ ఓన్డ్ బ్యాంక్, అంటే సెంట్రల్ గవర్నమెంట్ యాభై శాతం, సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ పదిహేను శాతం, తర్వాత కెనరా బ్యాంకు ముప్పై ఐదు శాతం.
అది కూడా గవర్నమెంట్ బ్యాంక్.
సో అది కూడా గవర్నమెంట్ బ్యాంక్. సో మొత్తం మనది హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ బ్యాంక్. అందుకని మన డిపాజిట్స్ కూడా భద్రత కలిగిస్తుంది. అదేవిధంగా మనము నిత్యావసరాలు, ప్రతి పర్సన్కు అవసరాలు పెరుగుతున్నాయి. పెరుగుతున్న అవసరాల పరంగా లోన్ ప్రోడక్ట్స్ కూడా మనము డిజైన్ చేయడం జరుగుతుంది. హౌసింగ్ లోన్, ఎవరికన్నా ఇల్లు కట్టుకునాలి అంటే హౌసింగ్ లోన్, ఎవరికన్నా కారు కొనుక్కునాలి అంటే వెహికల్ లోన్, పిల్లలకు చదివించాలి అంటే ఎడ్యుకేషన్ లోన్, బిజినెస్ పెట్టుకోవాలి అంటే బిజినెస్ లోన్, అదేవిధంగా ట్రాక్టర్ కొనుక్కునడం, లేక ఎక్విప్మెంట్ ఫైనాన్స్ కావాలి, పొలంకు ఫెన్సింగ్ చేయాలి, పొలాలు మైనర్ ఇరిగేషన్ పైప్ లైన్ చేయాలి, సోలార్ కావాలి, ఇటువంటి ఎన్నో స్కీమ్స్ మన బ్యాంకులో అవైలబుల్ ఉన్నాయి. ప్రతి ఒక్క కస్టమర్కు రిక్వెస్ట్ ఏంటంటే, మీ దగ్గర ఉన్న డబ్బు మన బ్యాంకులో దాచుకోండి, మన బ్యాంక్ అభివృద్ధి గురించి మీరు సపోర్ట్ చేయండి. అదేవిధంగా మన బ్యాంకు నుంచి మీకు అవసరాలు ఉన్న రుణాలు తీసుకొని మన బ్యాంక్ అభివృద్ధిలో మీ మీరు ఒక భాగం కావాలి అని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఓకేనా? నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ నెల్లూరు అండ్ తిరుపతి జిల్లాలకు సంబంధించినటువంటి ఎనభై తొమ్మిది శాఖలకు రీజనల్ ఆఫీస్ నెల్లూరులో ఉంది. ఇది ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకి సేవలు అందిస్తోంది. అన్ని తరగతులకి రుణాలు ఇచ్చే విషయంలో కానీ, డిపాజిట్లు సేకరించి భద్రంగా వాళ్ళకి తిరిగి ఇచ్చే విషయంలో కానీ ఎనలేని సేవలు అందిస్తున్నాం నలభై సంవత్సరాలుగా. ఇప్పుడు ఈ మార్చి క్వార్టర్ అనేది ఏ బ్యాంక్ అయినా కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీంట్లో రిసోర్సెస్ అంటే డిపాజిట్ల సేకరణ మహోత్సవాలు జరుగుతున్నాయి. ఏ బ్యాంకు ఇవ్వనటువంటి అత్యధిక వడ్డీ ఎనిమిది పాయింట్ మూడు శాతం ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ ఇప్పుడు ఇస్తోంది. ఆ డిపాజిట్ సేకరణ మహోత్సవాలు ప్రారంభంలో భాగంగా ఈరోజు మా ప్రధాన కార్యాలయం కడప నుంచి మా జనరల్ మేనేజర్ శ్రీ పడిగట్వార్ సార్ విచ్చేస్తున్నారు. ఆయన సందర్శనలో భాగంగా ఈరోజు రాపూరు, డక్కిలి, వెంకటగిరి, నాయుడుపేట పలు ప్రాంతాల్లో పర్యటించి బ్రాంచుల్ని ఉత్సాహపరిచి ప్రజల్ని సహకరించమని కోరుతూ రుణ రోడ్ షోలు నిర్వహిస్తూ ప్రజల్లోకి మరింతగా వెళ్ళేదానికోసం ప్రయత్నంలో భాగంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మీ ద్వారా కూడా ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేసేది, గ్రామీణ బ్యాంకు గ్రామీణ సేవలకే ముఖ్య ప్రాధాన్యత ఇస్తుంది. మీ ఏదైనా మిగులుధనం మా బ్యాంకులో భద్రంగా దాచుకుని అవసరానికి మళ్ళీ తీసుకునేటట్టు మా బ్యాంక్ అభివృద్ధికి తోడ్పడమని, అత్యధిక వడ్డీ ఇస్తున్నటువంటి బ్యాంకుగా ప్రజలకి మంచి సర్వీస్ ఇస్తున్నామని మేము సగర్వంగా తెలియజేస్తున్నాం. అలాగే రుణాలకు సంబంధించి ఒక క్రాప్ లోను, గ్రూప్ లోనే కాకుండా వాహనాలకు కానీ, వ్యాపారానికి కానీ, ఎడ్యుకేషన్ కానీ, విద్యా రుణాలు ఎలాంటివైనా కొత్తగా చిన్న చిన్న ఫ్యాక్టరీలు పెట్టుకోవడానికి కానీ, పరిశ్రమలు స్థాపించడానికి కానీ అమౌంట్తో సంబంధం లేకుండా ఏ రుణాలకు ఇచ్చేదానికైనా ఏ గ్రామంలో ఉన్న బ్యాంక్ అయినా సిద్ధంగా ఉంది. ఇప్పుడు సడలించినటువంటి సెక్యూరిటీ నామ్స్లో రుణం తీసుకోవడం మరింత సులభంగా ఉంది. ప్రజలు ముందుకొచ్చి తమ వ్యాపార అభివృద్ధికి, తమ వ్యవసాయ అభివృద్ధికి, టర్మ్ లోన్లు, ట్రాక్టర్ల కొనుగోలుకి, పొలం చదును చేసుకోవడానికి, పొలం గట్లు వేసుకోవడానికి, బర్రెలు ఇలాంటి దేనికైనా టర్మ్ లోన్కైనా ఇవ్వడానికి మేము ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉన్నాం. ఈ అవకాశాలను ఉపయోగించుకొని ఈ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అభివృద్ధికి తోడ్పడతారని, ఈ డక్కిలి శాఖ అభివృద్ధికి మరింత సహకరించి రెండు విధాలుగాను మీకు కావాల్సిన మంచి రుణాలు తీసుకుంటూ తిరిగి మంచిగా చెల్లిస్తూ, అలాగే డిపాజిట్లను అత్యధిక వడ్డీ ఇస్తున్నటువంటి ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకులో దాచుకొని మీ భవిష్యత్తు భద్రత కల్పించుకుంటారని కోరుతూ విరమిస్తున్నాను.